బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈమె చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. ఈ బోరు బావిలో పడిపోయాడు.
ఆడవాళ్ళని అంత కించపరచడం మంచిది కాదు. ఆమె ఆయన జోలికి పోలేదు కదా, జోలినప్పుడు ఆమె మాట్లాడటం చాలా తప్పు.
ఆయన మాట్లాడటం సరికాదు. ఇది వైఎస్ఆర్సీపీకి వెన్నతో పెట్టిన విద్య. మేము కోవూరు నియోజకవర్గ ప్రజలంగా మేము దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నాము.
ఆయనకి ఇంక పునర్జన్మ అనేది ఉండదు, పునర్జన్మ అనేది ఉండదు ఈ నియోజకవర్గంలో.
నాకు తెలిసింత ముందు ఎప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు జరగల. మహిళా అభ్యర్థిగా నిలబడడం తులసూరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చాలా గౌరవంగా ఉన్నారు.
నల్లపరెడ్డి బ్రాండ్ అనేది మీరు మర్చిపోయినట్టున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో వెళ్ళేసి నల్లపరెడ్డి బ్రాండ్ అంటే ఆ విలువ ఏంటో మర్చిపోయినట్టున్నారు.
పౌరాణికంగా చరిత్రలో చూసుకుంటే ఇంతవరకు ఏ స్త్రీని అవమానించిన వ్యక్తి చరిత్రలో అభివృద్ధి చెందినట్లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తిగతంగా రాజకీయంగా ఎదుర్కోలేక వ్యక్తిగతంగా ఎదుర్కోవడాన్ని ఏ విధంగా ప్రశ్నించాలి? ఈ విధంగా ఒక మహిళని మాట్లాడితే సమాజ సభ్యం ఏ విధంగా ఆలోచిస్తుంది? ఇంతమంది మహిళలు ఈరోజు నీ ఒక్కడి మీద వచ్చారంటే నిన్ను ఏ విధంగా దృష్టిలో పెట్టుకోవాలి? సభ్య సమాజం నిన్ను గౌరవిస్తుందా? సభ్య సమాజం నిన్ను హర్షిస్తుందా? నీకెంతో మా తండ్రి తాతల కాడ నుంచి పేరుందనుకుంటున్నావు, నీ ఒక్క మాటతో కాజేసుకున్నావు.
ఆడవాళ్ళని అంత కించపరచడం మంచిది కాదు. ఆమె ఆయన జోలికి పోలేదు కదా, జోలినప్పుడు ఆమె మాట్లాడటం చాలా తప్పు. ఆయనకి ఇంక పునర్జన్మ అనేది ఉండదు ఈ నియోజకవర్గంలో. ఏదన్నా మగోళ్ళు మగోళ్ళు ఏదైనా మాట్లాడుకున్నా బాధ లేదు, కానీ ఒక మహిళను మాత్రం ఈ విధంగా మాట్లాడటం తప్పు.
ఒక మహిళా ఎమ్మెల్యే అని చూడకుండా ఒక మహిళా ఎమ్మెల్యే తను కోవూరు నియోజకవర్గానికి అవినీతి వివాదరహిత అవినీతి రహిత కోవూరుని కోవూరుని తీర్చిదిద్దుతానని చెప్పి తన శపథం పూని ఈరోజు కోవూరులో సంవత్సరంలోపు మూడు వందల కోట్ల పైన నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉంటే అది ఓర్వలేక దాన్ని జీర్ణించుకోలేక ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్నటువంటి బా నీతి బాహ్యమైనటువంటి ప్రసంగాలు, మీటింగులు, వీటిలో వాళ్ళు వాళ్ళు మహిళల్ని కూడా ఏ విధంగా సంబోధించి మాట్లాడతారంటే మహిళా లోకం అందరూ సిగ్గు సిగ్గుతో తలంచుకోవాల్సిన విషయం. ఎందువల్లంటే ముఖ్యంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి తెలియజేస్తున్నాం, అయ్యా నల్లపరెడ్డి బ్రాండ్ అనేది మీరు మర్చిపోయినట్టున్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీలో వెళ్ళేసి నల్లపరెడ్డి బ్రాండ్ అంటే ఆ విలువ ఏంటో మర్చిపోయినట్టున్నారు. కాబట్టే ఈరోజు మీ నోటి నుంచి ఇటువంటి నీతి మాలినటువంటి ప్రసంగాలు వస్తూ ఉన్నాయి.
ఏం చేసావు ఇన్ని రోజులు? నువ్వు తప్పు లేకపోతే రాజకీయంగా ఎదుర్కోవాలి, కానీ ఈ ఒక మహిళని ఈ విధంగా అవమానించడాన్ని ఏ విధంగా ఉద్దేశించాలి? దీనికి పూర్తిగా ఖండిస్తూ క్షమాపణ చెప్పాల్సిన రోజు ఉంది. ఆవేశంలో మాట్లాడినా ఆలోచించి మాట్లాడా, పరిణితి చెందిన రాజకీయ నాయకుడు అనుకున్నాం మేము ఇన్ని రోజులు నిన్ను. ఈ విధంగా చీప్గా మాట్లాడి నువ్వు చీప్ అయిపోయావు కాబట్టి క్షమాపణ కోరి జనాల్ని నువ్వు తీసుకోవాలని అంటున్నాను.
ఆయన మాట్లాడటం సరికాదు. ఒక మహిళా శాసనసభ్యురాలని మాట్లాడే విధంగా మాట్లాడకుండా ఆమె ఎట్టో ఆయన ప్రభాకర్ రెడ్డి గారి గురించి జాగ్రత్తగా ఉండండి అన్న, అది చేస్తుంది ఇది చేస్తుంది అని మాట్లాడటం తప్పు. ఒక ఆకు రౌడీ వీధి రౌడీ లాగా మాట్లాడటం అది ఇంకా మహానేరం. ఆమె పాటికి ఆమె నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతోనే ఉన్నారు మేడం గారు. కానీ ఇవన్నీ అనవసరమైన మాటలు కదా. ఇప్పుడు ఆమె ఏదైనా తప్పు చేసి ప్రజలకు ఏదైనా పొరపాటు చేసి ఉంటే మీరు మాట్లాడాలి. అదేవిధంగా కూడా ప్రజల తరఫున మాట్లాడాలి కానీ మీరు స్వ సొంతంగా ఆమె వ్యక్తిగత దూషణలకు పోవటం చాలా నేరం. అది క్షమించరాని ఇది. ఒక మహిళా ఎమ్మెల్యేగా గారికి ఇవ్వాల్సిన ఇది ఇవ్వటం లేదు. ఇది వైఎస్ఆర్సీపీకి వెన్నతో పెట్టిన విద్య. వాళ్ళు మొదటి నుంచి ఈ విధంగా మాట్లాడటం వాళ్ళకి అలవాటు. కావున ఇది మేము కోవూరు నియోజకవర్గ ప్రజలంగా మేము దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నాము.
నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నా మాకు తెలిసి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి దగ్గర కూడా పనిచేస్తున్నాం మేము. కానీ శ్రీనివాసులు రెడ్డి గారి మీరు తీసుకున్నటువంటి సంస్కారము ఒక వారసత్వం ఇదా? అయ్యా, సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం. ఇటువంటి నీతిబాహ్యమైనటువంటి ప్రసంగాలు చేసి నల్లపరెడ్డి కుటుంబానికి చెడ్డ పేరు తీసుకురావద్దు. అయ్యా, మీరు ప్రెస్ మీరేమన్నా విమర్శించదలుచుకుంటే విమర్శించండి. మేము ఎలక్షన్లలో ఏవైతే వాగ్దానాలు ఇచ్చామో ఆ వాగ్దానాలని మేము నిర్వర్తించలేదా? దాన్ని ప్రశ్నించండి. మేము దాన్ని సవాలుగా తీసుకొచ్చి దాన్ని పరిష్కరించడానికి చేస్తాము. సంవత్సరం లోపే ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఏ పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వదిలేసిపోయిందనేది దేశం ప్ర దేశమంతా తెలుసు. ఆ పరిస్థితుల్లో కూడా ఈరోజు సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా స్వీకరించి మా జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పదాన్ని మీరు మీ నాయకులు జీర్ణించుకోలేరా? అయ్యా, ప్రజలు తిరస్కరించారు కదా, ప్రజలు తిరస్కరించారు కదా, మీకు ఇంకా అర్థం కాలేదా? మీకు ఇంకా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గుర్తించలేదా? వాటిని చూసుకోండి. వా పరంగా మీరేమన్నా విమర్శించదలుచుకుంటే విమర్శించండి. వ్యక్తిగత దూషణలకు దిగితే వ్యక్తిగత దూషణలకు దిగితే మీ గురించి మాట్లాడడం మొదలు పెడితే మీ గురించి మాట్లాడడం మొదలు పెడితే ఎట్లా ఉంటుందనేది మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. అది మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాము. దయచేసి వ్యక్తిగత దూషణలకు దిగడకండి.
అసభ్యకరంగా ఉన్నాయి. వాటిని ప్రతి ఒక్క మహిళా లోకం తలదించుకునేలాగా ఉన్నాయి. ఇటువంటి చర్యలు చేయటం, ఇటువంటి ఈ మాటలు మాట్లాడటం అనేది మరీ దిగజారు దిగజారిపోయి మాట్లాడిన మాటలు అనమాట. కొద్ది రోజుల క్రితం ఇదే మీరే ఏమన్నారు, పుణ్య దంపతులు ఆది దంపతులు అని చెప్పి మీరు చెప్పి వాళ్ళకాడ కోటాను కోట్లు తీసుకొచ్చుకొని ఈరోజు ఈ ఈ రకంగా మీరు మాట్లాడటం అనేది చాలా తీవ్రంగా అందరినీ బాధించింది. ఇటువంటి చర్యలు మీరు మాట్లాడినందుకు నిరసనగా ఈరోజు నియోజకవర్గం మొత్తం మహిళలందరూ ఏకధాటిగా వచ్చి నిరసన తెలియజేసి మీ మీకు నిరస ఒకటే కోరుతున్నాం, మిమ్మల్ని మిమ్మల్ని ముందు అరెస్ట్ చేయాలి. ఇటువంటి చర్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకూడదు అనుకుంటే మీ మిమ్మల్ని ముందు అరెస్ట్ చేసి వాళ్ళని కోవూరు నియోజకవర్గం మొత్తం ప్రశాంతంగా ఉండేటువంటి ఈ కోవూరు నియోజకవర్గాన్ని మీరు అల్లకల్లోలం చేసేదానికి కంకణం కట్టుకున్నట్టున్నారు. ఇటువంటి మాటలు అనేటివి చాలా అసంబద్ధ మాటలు మాట్లాడటం, చాలా అసందర్భ మాటలు మాట్లాడటం మంచిది కాదు. అందువల్ల మిమ్మల్ని ఈ సాస్ టీవీ ద్వారా నేను అందరినీ కోరుకునేది ఒకటే, కోవూరు నియోజకవర్గం ప్రజల తరఫున నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ మాటలు మాట్లాడిన నిరసనగా ముందు అతని మీద కేసు పెట్టాం, వెంటనే పోలీసు వారు కూడా చర్యలు తీసుకొని అతన్ని అరెస్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
కోవూరు నియోజకవర్గం ఎంతో ప్రశాంతమైనటువంటి నియోజకవర్గం. ఇప్పటి వరకు ఎప్పుడు ఇటువంటి మాటలు కానీ వ్యక్తిగత దూషణలు కానీ ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీ తండ్రి గారైనటువంటి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నల్లపరెడ్డి కుటుంబీకులకు కోట నుంచి ఇక్కడికి వచ్చి ఆశ్రయం కోరినా సరే ఇక్కడ మీకు ఆశ్రయం ఇచ్చినటువంటి కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎంతో మీరు ఎంతో రుణపడి ఉన్నారు. అయినప్పటికీ మీరు మీరు చేసినటువంటి అరాచకాలకు, అవినీతికి ప్రజలు విసిగెత్తి ఈరోజు ప్రశాంతమ్మ గారిని యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించడం జరిగింది. అటువంటి నాయకురాలైనటువంటి ప్రశాంతమ్మ గారు ప్రజల గుండెల్లో నిలబడిపోయారు ఒక సంవత్సరం రోజుల్లో. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా మురుగునీటి కాలువలను పట్టించుకున్నటువంటి నాయకులైనటువంటి ఈ కోవూరు నియోజకవర్గంలో ఆమె రావడం, మేమే ముందు పీటర్ కెనాల్ గురించి ఎత్తడం జరిగింది. ఆ పీటర్ కెనాల్ని చూసి దాన్ని శుభ్రం చేస్తానని చెప్పింది. అలాగే నియోజకవర్గం మొత్తం కూడా ఆమె సాగునీటికి కానీ తాగునీటికి కానీ అలాగే తాగునీటి కాలువలు కానీ అలాగే మురుగునీటి కాలువలు కానీ శుభ్రం చేసింది.
నాకు తెలిసింది ముందు ఎప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు జరగల. మహిళా అభ్యర్థిగా నిలబడడం తులసూరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చాలా గౌరవంగా ఉన్నారు. మహిళా అభ్యర్థిగా వచ్చిన తర్వాత నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి మహిళని పలకరించుకుంటుంది, ఆధ్యాత్మిక విధానంగా ప్రతి దగ్గరికి వెళ్తుంది, అభివృద్ధి పరంగా ప్రతి గ్రామంలో నీకేం కావాలని అడుగుతుంది. ఆమె అందరికంటే ముందు నేనున్నాను అని ముందుకు వస్తుంది. అమ్మ మాకు ఇది కాలేదు అంటే తర్వాత ఎన్నైనా ఉన్నాయి, ముందు మన సొంత ఖర్చులతోనైనా ఈ కార్యక్రమాన్ని జరిపించాలని చేసుకుంటుంది. ఇటువంటి ఎమ్మెల్యేగా రావడం మా కోవూరు నియోజకవర్గ ప్రజలు గర్వపడుతున్నారు, ఆనందపడుతున్నారు, ఇష్టపడుతున్నారు, మళ్ళీ మళ్ళీ ఆమె రావాలని కోరుకుంటున్నారు. ఇటువంటి పరిణామాలు ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు, ఇంకా జరగకూడదని మనవి చేసుకుంటున్నా.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.